నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఒకానొక సమయంలో భగవానుడు శాక్య జనపదంలో కపిలవస్తు నగరంలో నిగ్రోధారామంలో విహరిస్తూ ఉన్నాడు. శాక్యులు తాము కొత్తగా నిర్మించుకున్న ఒక శాసన భవనాన్ని ప్రారంభించవలసిందిగా భగవానుడిని వేడుకున్నారు. భగవానుడు మౌనంగా తన అంగీకారాన్ని తెలిపాడు. శాసన మండలి భవనంలో భిక్షువుల కొరకు, భగవానుని కొరకు ఆసనాలు ఏర్పాటు చేశారు. త్రాగునీటితో నిండుగా కుండలు, ముంతలు ఏర్పాటు చేశారు. సాయంకాలం కనుక భిక్ష ఏర్పాటు చేయలేదు. భగవానుడు ముందుగా కాళ్ళు కడుక్కొని భవనంలోకి ప్రవేశించాడు. తర్వాత భిక్షువులు తమ తమ కాళ్ళు కడుక్కొని భవనంలోనికి వెళ్ళి తమ తమ ఆసనాలపై ఆసీనులయ్యారు. తర్వాత శాక్యపుత్రులు కూడా లోనికి ప్రవేశించారు. భగవానుడు వారికి ధర్మం ఉపదేశించాడు. రాత్రి పొద్దుపోయిన తర్వాత భగవానుడు శాక్యులకి సెలవిచ్చి మహామొగ్గలానుడితో, కుమార, తథాగతుడు అలసిపోయాడు, నడుం నొప్పిగా ఉంది, భిక్షువులకి ధర్మోపదేశం వినిపించు అని ఆయన చెప్పి తనకు ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు మహామొగ్గలాన బంతే భిక్షువులకి అవశ్రుత అనవశ్రుత సంబంధమైన ధర్మాన్ని వివరించడం మొదలుపెట్టాడు. మిత్రులారా, ఎవరైనా భిక్షువు ప్రియమైన అప్రియమైన విషయాలను స్పర్శించినప్పుడు తన తెలివిని పోగొట్టుకుంటే అతనిని అవశ్రుతుడని అంటారు. అతడు ప్రియ రూపాన్ని చూసి ఆకర్షితుడవుతాడు, అప్రియ రూపాన్ని చూసి భయానికి గురి అవుతాడు, ఖిన్నుడవుతాడు. ప్రియమైన స్వరాన్ని విని ఆకర్షితుడవుతాడు, అప్రియ స్వరాన్ని విని ఖిన్నుడవుతాడు. అలాగే మిగిలిన ఇంద్రియ విషయాల్లో కూడా ఆ విధంగానే వ్యవహరిస్తాడు. అనుకూల పరిస్థితులకు ఎగిరి గంతులేస్తాడు, అననుకూల పరిస్థితుల్లో ఏడుస్తూ కూర్చుంటాడు. అలాంటి భిక్షువు విముక్తుడవలేడు. మారుడు చక్షువు మీద దాడి చేస్తే ఆ భిక్షువు అతి తేలికగా ఓడిపోతాడు. ఇక్కడ మారుడు అంటే తన లోపల ఉండే బలహీనతలే అని అర్థం. అలాగే ఇతర ఇంద్రియాల మీద దాడి చేసిన మారుడు గెలుపొందుతాడు.
పూరింటిని ఎవరైనా ఒక వ్యక్తి నాలుగు వైపుల్లో ఏ దరి నుంచి వచ్చి నిప్పు పెట్టినా ఆ ఇల్లు మొత్తం మండిపోయి మసి అవుతుంది. అలాగే తృష్ణతో నిండిన భిక్షువును రూప, రస, శబ్ద, గంధ, స్పర్శాది ఏ ఇంద్రియ విషయం ద్వారా, అంటే విషయద్వారం, అంటే ఈ ఇంద్రియ విషయాల యొక్క ద్వారాలు ఉంటాయి కదా, ఇంద్రియ విషయ ద్వారం నుండి సరే ఆ మారుడు ప్రవేశించి ఓడిస్తాడు. అంటే ఎవరి మనసులో అయినా తృష్ణ జనించింది అనుకో, ఆ భిక్షువుకి రూపం అంటే శరీరం, సారీ చక్షువుతోటి చూసేది, కన్నుతోటి చూసేది. రసం అంటే వాసన, శబ్దము, ఇంకా సారీ రస అంటే రుచి, శబ్దం అంటే సౌండు, ఇంకా గంధ అంటే రుచి, సారీ వాసన, స్పర్శాది అంటే శరీరం ద్వారా కలిగే స్పర్శాది. ఏ ఇంద్రియ విషయం ద్వారా దాని నుండి అయినా సరే, అంటే ఆ విషయ ద్వారం నుండి మారుడు ప్రవేశించి అతన్ని ఓడిస్తాడు అని ఆ మహాతేరుడు ఈ ఉదాహరణతో వివరించాడనమాట. ఒక పూరింటిని ఎవరైనా ఒక వ్యక్తి నాలుగు వైపుల నుండి ఏ దరి నుండి వచ్చి నిప్పు పెట్టినా ఆ ఇల్లు మొత్తం మండి మసైపోతుంది. అలాగే తృష్ణతో నిండిన భిక్షువుకి ఈ ఇంద్రియాల్లో ఏ ఇంద్రియం ద్వారా అయినా కానీ మారుడు ప్రవేశిస్తే, రాగం ప్రవేశిస్తే, ద్వేషం ప్రవేశిస్తే, ఇంకా మోహము, లోభము ఇవి ఏవైనా ప్రవేశించాయంటే అతడు ఓడిపోతాడు. అలాంటి భిక్షువును రూపం ఓడిస్తుంది, అతడు రూపాన్ని ఓడించలేడు. శబ్దం అతన్ని ఓడిస్తుంది, శబ్దాన్ని అతడు ఓడించలేడు. ఇలాగే అన్ని ఇంద్రియ విషయాలు అతన్ని ఓడిస్తాయి. అతడే ఇంద్రియ విషయాలని ఓడించలేడు. అంటే ఎటువంటి ఇంద్రియ విషయాల్ని కూడా ఓడించలేడు. పదే పదే భవంలో పడుతూ ఉంటాడు. భయంకరమైన దుఃఖకరమైన జరామరణ చక్రంలో చిక్కుకుపోతాడు. సంక్లిష్టమైన పాపధర్మం అతడిని ఓడిస్తుంది. అంటే కంటితో రూపాన్ని చూస్తాడు, అది ప్రియమైందనుకో దాంట్లో సంతోషిస్తాడు, అప్రియమైందంటే ద్వేషిస్తాడు, లేకపోతే ఖిన్నుడవుతాడు. అలా కాకుండా ఈ ఇంద్రియ విషయంలో ఉపేక్షత ఉండటం అనేది నేర్చుకోవాలి. ఇంకా మిత్రులారా, ఏ భిక్షువు ఇంద్రియ విషయాల స్పర్శలోకి వచ్చినప్పుడు తెలివిని కోల్పోకుండా ఉంటాడో అతడిని అనవసృతుడని అంటారు. అతడు ప్రియ రూపాన్ని చూసి ఆకర్షితుడవడు, అప్రియ రూపాన్ని చూసి ఖిన్నుడవడు. ప్రియమైన స్వరాన్ని విని ఆకర్షితుడవడు, అప్రియ స్వరాన్ని విని ఖిన్నుడవడు. అలాగే మిగిలిన ఇంద్రియ విషయాల్లో కూడా ఇలాగే వ్యవహరిస్తాడు. అనుకూల పరిస్థితుల్లో, అననుకూల పరిస్థితుల్లో సమతుల్యంగా వ్యవహరిస్తాడు. అలాంటి భిక్షువు ఆశ్రవ ముక్తుడవుతాడు. చక్షువు మీద దాడి చేసిన మారుణ్ణి ఆ భిక్షువు తన అప్రమత్తతతో మెలుగుచు అతి తేలికగా మారుణ్ణి ఓడిస్తాడు. అలాగే ఇతర ఇంద్రియాల మీద దాడి చేసిన మారుడు గెలుపుని సాధించలేడు. మట్టితో మెత్తిన మిద్దె ఏ దిక్కు నుండి వచ్చి నిప్పంటినా తగలబడదు. అలాగే మారుడు ఏ ఇంద్రియ ద్వారం గుండానైనా ప్రవేశించిన తృష్ణాముక్త భిక్షువును జయించలేడు. అన్ని ఇంద్రియ విషయాలను అతడు ఓడిస్తాడు. మళ్ళీ భవంలో పడడు, అంటే మళ్ళీ ఇంకొక లోకాన్ని తీసుకోడు. భయంకరమైన దుఃఖకరమైన జరామరణ చక్రంలో ఇరుక్కుపోడు. సంక్లిష్టమైన పాపధర్మాన్ని అతడే ఓడిస్తాడు. ఇలా అతడు అనవాశ్రుతుడవుతాడు. అప్పుడు భగవానుడు తన గది నుండి వచ్చి మొగ్గలాయన్ను మెచ్చుకుంటాడు. భిక్షువులు కూడా ఈ ధర్మోపదేశం విన్న తర్వాత సాధుకారం తెలియజేస్తారు. ఒకసారి రాజగిరిలోని ఒక శ్రేష్ఠి అంటే వ్యాపారస్తుడు ఒక అమూల్యమైన భిక్షా పాత్రను తయారు చేయించి దానిని భిక్షువులకి దానం చేయాలనుకున్నాడు. దానిని తన ఇంటి ముఖద్వారంపై ఉంచి, ఎవరైతే ఆకాశ మార్గంలో పయనిస్తూ ఈ పాత్రను తీసుకుంటారో అతనికి ఈ పాత్ర ఇవ్వబడుతుంది అని ప్రకటన చేశాడు. ఆ మార్గంలో భిక్షాటన చేస్తూ వచ్చిన మహామొగ్గలాన మరియు పిండోల భరద్వాజుడు ఈ ప్రకటనను విన్నారు. భరద్వాజుడు తన మిత్రునితో ఇలా అంటాడు, మిత్రమా మొగ్గలాన, నీవు బుద్ధి విద్యా సంపన్నుల్లో అగ్రగణ్యుడవు. ఈ పాత్ర నీకోసమే ఇక్కడ ఉంచబడింది. నీవు ఆకాశంలోకి వెళ్ళి ఆ పాత్రను సొంతం చేసుకో అని అన్నాడు. మిత్రమా, నీవు కూడా బుద్ధిబలం కలవాడవే కదా, నాకు ఈ పని చేయడం ఇష్టం లేడని మహామొగ్గలాన బంటే మౌనం వహించాడు. అయితే పిండోలక భరద్వాజుడు తన బుద్ధి బలంతో ఆకాశానికి ఎగిరి ఆ పాత్రను తీసుకొని రాజగిరి చుట్టూ ఆకాశ మార్గాన తిరిగి మరల ఆ శ్రేష్ఠి ఇంటిపై ఆకాశంలో నిలుచున్నాడు. ఆ శ్రేష్ఠి ప్రార్థన మేరకు అతని ఆతిథ్యం కూడా స్వీకరించాడు. ఈ వార్త భగవానునికి తెలిసింది.
అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఇలాంటి ప్రదర్శనను తుచ్చమైనదని చెప్తూ భవిష్యత్తులో వినయాల అంతర్గతంగా ఇలాంటి బుద్ధి విద్య ప్రదర్శనలు చేయరాదు అని భగవానుడు నిషేధం విధించాడు. అంటే ఇటువంటి బుద్ధి విద్యలు ప్రదర్శించడం వల్ల ప్రజలు ఈ అంటే సైకిక్ పవర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ధర్మాన్ని వదిలిపెడతారు. అందుకోసమని భగవానుడు సైకిక్ పవర్స్ భిక్షుకులు ఎవరు కూడా ప్రదర్శించకూడదు అని చెప్తాడు. ధర్మాన్ని నేర్చుకుంటే ఈ సమాపత్తులు అంటే సమాధి స్థితుల ద్వారా కొన్ని సైకిక్ పవర్స్ రావడం ఉంటుంది. కానీ సైకిక్ పవర్స్ కోసం ధర్మాన్ని నేర్చుకోవద్దు. ఎలా అంటే మనకి చెరుకు రసం కావాలంటే చెరుకుని మిషన్లో పెట్టినప్పుడు చెరుకు రసము వస్తుంది, అలాగే చెరుకు పిప్పి కూడా వస్తుంది. ఈ చెరుకు రసం అనేది మనకి నిబ్బానం లాంటిది, ఆ చెరుకు పిప్పి అనేది సైకిక్ పవర్స్ లాంటివి అనమాట. సో చెరుకు నుండి రెండు వస్తాయి. అలాగే ఈ సైకిక్ పవర్స్ కూడా మనకి అంటే బుద్ధిజంలో అంత ఇంపార్టెంట్ కాదు. సో అందుచేత ఇక నుండి ఎవరూ కూడా బుద్ధి విద్యలు ప్రదర్శించరాదు అని వినయాల్లో ఒక నియమం కూడా ఉంటుంది.